అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా అంతా కూడా మన vijayawada మహానగరంలోని రామర్పడు ఫ్లైఓవర్కి ఎదురుగా, అనగా రామర్పడు ఫ్లైఓవర్ దిగిన వెంటనే ఇటు ముస్తాబాదు వైపు మరియు అటు సింగనగర్ వైపు వెళ్ళే జంక్షన్ పాయింట్కి ఎదురుగా ఉన్న జన చైతన్య వెంచర్లోని 40 అడుగుల రోడ్డు ఫేసింగ్తో కనెక్టివిటీతో ఉన్న 33 అడుగుల రోడ్డు ఫేసింగ్తో నాన్ లేఅవుట్ వెంచర్లో ఓపెన్ ప్లాట్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. అమ్మకానికి ఉన్న ఈ ఓపెన్ ప్లాట్ యొక్క మొత్తం గజాలు వచ్చేసి 1500. ఈ ఏరియాలో అమ్మకాల కొనుగోలు రీసేల్ విధానం జోరుగా ఉంది. అందువల్ల రీసేల్ ప్లాట్లను కొనుగోలు చేసిన వారు వెంటనే వారు కొనుగోలు చేసిన ప్లాట్లకు రోడ్లు వేసుకొని సరిహద్దులు వేసుకొని ఉండడాన్ని మీరు ప్రత్యక్షంగా గమనించవచ్చు. అమ్మకానికి ఉన్న ఈ 1500 గజాల ప్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్తో ఉంది. ఈ ప్లాట్ యొక్క కొలతలు వచ్చేసి రోడ్డు వైపు వెడల్పు 90 అడుగులు, లోతు 153 అడుగులు, వెరసి మొత్తం 1500 గజాల ఓపెన్ ల్యాండ్. ఇంత ఎక్కువ మొత్తంలో ఓపెన్ ప్లాట్ దొరకటం ఈ ఏరియాలో చాలా అరుదు. దయచేసి వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేయవలసినదిగా నా ప్రత్యేక విజ్ఞప్తి. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలను మీకు అందించడానికి సహాయపడుతుంది. ఈ ప్లాట్లు గజం రేటు 24,000 రూపాయలు మాత్రమే. ఈ ప్లాటును చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you. Thank you all.